మాసంలో అమ్మవారికి శనగలతో చేసే నైవేద్యం అంటే చాలా ఇష్టమంట. అయితే ఈ రోజు శనగపిండి బూందీ లడ్డుని ఎలా తయారు చేయాలో చూపిస్తా.
బుతో
చాలా సులభం, ఎన్ని కేజీలైనా కానీ ఇట్టే. రెండు కప్పుల శనగపిండిని తీసుకునేసి ఒకటి పావు కప్పు నీటిని యాడ్ చేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి.
చేయగలరు.
పిండిని హీట్ అయ్యాక బూందీ గరిటెని ఏర్పాటు చేసుకోండి.
ఆయిల్
బూందీ గరిటె లేకపోతే పొక్కల జల్లెల్లో కూడా మీరు వేసుకొనేసి బూందీ లాగా వేసుకో.
కోవచ్చు.
బూందీని ఎక్కువగా కుక్ చేయొద్దండి, థర్టీ సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. బూందీ చూసారా, చాలా పర్ఫెక్ట్ గా తయారైంది కదా. శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీలో పంచదార తీసుకోండి. ఒక కప్పు నీటిని పోసి పాకం మనకు లైట్ తీగ పాకం వచ్చేసాక ఇలాచీ పౌడర్ ని చేసుకున్న బూందీ మొత్తాన్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి.
ఒక ఇలా తయారు కొంచెం కోండి.
కొంచెం చల్లారేంత వరకు మూత పెట్టేసి ఆ లోపు నెయ్యిని హీట్ చేసుకొని కిస్మిస్ జీడిపప్పును ఫ్రై చేసుకోండి. ఒక కప్పు బూందీని సపరేట్ చేసి పెట్టుకోండి. ఈ బూందీని మిక్సీ పట్టు ఫ్రై చేసుకున్న జీడిపప్పులను అలానే కొన్ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకున్న జీడిపప్పులను యాడ్ చేసి మిక్సీ పట్టుకున్న బూందీ మిక్చర్ ని కూడా యాడ్ చేసి మొత్తాన్ని కలిపేసుకోండి.
కోండి. కొని
ఎంత సైజు లడ్డు కావాలి అంటే అంత సైజులో లడ్డు తయారు చేసేసి జ్యూసీగా సాఫ్ట్ గా భలే వస్తాయి.
ఎండి కోండి.
ఈసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చిందా మరి లైక్ చేయటం మర్చిపోవద్దండి.